తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు, అదేవిధంగా ఈఓ శ్యామలారావు, ఏఈఓ మన వెంకన్న చౌదరి, వెంకయ్య చౌదరి, వీళ్ళు ముగ్గురు కమ్యూనికేషన్ గ్యాపా లేకపోతే వీళ్ళకి ఈగో ఇష్యూసా తెలియదు కానీ వీళ్ళు కొట్టుకుంటున్నారు. వీళ్ళు కొట్టుకుంటూ వీళ్ళు తన్నుకుంటూ భక్తుల ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. ఎందుకంటే తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాట దుర్ఘటనతో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నత స్థాయి వ్యక్తుల మధ్య విభేదాలు చాలా స్పష్టంగా బయటపడ్డాయి. నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రుల సమక్షంలోనే బిఆర్ నాయుడు గారు, ఈవో గారు తీవ్ర స్థాయిలో వాగ్వాదం చేసుకోవడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చనీయాంశమైంది. కొట్టుకోవడం ఏంటండి, తిట్టుకోవడం ఏంటి, అంత పెద్ద హై పొజిషన్లో ఉన్నవాళ్ళు, అది అది ఎంతవరకు సంబంధించి? ఎందుకంటే వాళ్ళ మధ్య సరిగా మంచిగా మంచి వాతావరణం లేకపోతే ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏ విధంగా కాపాడతారు వాళ్ళు? ఇంకా వాళ్ళిద్దరు కొట్టుకోవడం ఒకటే తక్కువ అనే రేంజ్లో వాళ్ళిద్దరి మధ్య వాదులాట కూడా జరిగి జరిగిందంట. ఇదే సందర్భంలో ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి. ఆయన వ్యవహార శైలి మీద కూడా ఇదే చర్చ. ఆ తర్వాత మాట్లాడుకుందాంలే అని చెప్పేసి చెప్పాడంట. తిరుమల తిరుపతి దేవస్థానంలో పరిపాలన సక్రమంగా సాగాలంటే చైర్మన్, ఈవో, అదనపు ఈవో మధ్య మంచి సమన్వయం ఉండాలి. ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు ముగ్గురు కలిసికట్టుగా డెసిషన్ తీసుకోవాలి, అప్పుడే అవి సక్సెస్ఫుల్ అవుతాయి. చైర్మన్ గారు ఒక డెసిషన్ తీసుకుంటాడు, ఈవో గారు దాన్ని వ్యతిరేకించడు, అటని చెప్పేసి ఆయనకి ఆ అని కూడా చెప్పడు. మనసులో ఏమో వ్యతిరేకత ఉంటుంది, పైకేమో ఇంకో ఇంకోలా ప్రవర్తిస్తూ ఉంటారు. వీళ్ళ ముగ్గురి మధ్య సమన్వయ లోపం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ సమన్వయ లోపం వల్లే మొన్న ఆరుగురు భక్తులు కూడా చనిపోవడం కూడా జరిగింది. వాళ్ళ మధ్య ఏమాత్రం తేడా వచ్చినా తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలన మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ దుర్ఘటనకి వాళ్ళ మధ్య సమన్వయం లేకపోవడమే ఒక కారణంగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. టీటీడీ చైర్మన్ గారు, అదేవిధంగా ఈవో గారు, అదనపు ఈవో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. నేనే తోపు, నేనే తోపు, నువ్వేంటి అని చెప్పి మాట్లాడుకునే స్థితిలో వాళ్ళు ఉంటే ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వీళ్ళు ఏ విధంగా కాపాడుతారు? ముఖ్యంగా బిఆర్ నాయుడు గారు, అదేవిధంగా వెంకన్న వెంకయ్య చౌదరి ప్రభు వెంకయ్య చౌదరి ప్రభుత్వమే తమది, తాము చెప్పినట్లుగా నడవాలి, టీటీడీ అంటే తమ సామ్రాజ్యంగా భావిస్తున్నారనే ఆరోపణలు కూడా గట్టిగా ఉన్నాయి.
అందుకే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈవో శ్యామలారావు గారిని లెక్కలేనితనంతో చూడడం, ఆయన రివర్స్ కావడంతోనే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగకూడవే జరగకూడనివన్నీ కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మన వెంకయ్య చౌదరి, అదేవిధంగా బిఆర్ నాయుడు గారు ఎవరో తెలుసు మనకి, ఎవరు నియమించే ఎవరు నియమించారో కూడా తెలుసు, వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళో తెలుసు మనకి. వాళ్ళిద్దరు కలిసి ఇప్పుడు తిరుమల రా శ్యామలారావు గారిని బలిపశువుని చేస్తున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే తిరుమలకి వెళ్ళినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుమల నుంచే ప్రక్షాళన మొదలు పెడతామని చెప్పేసి ప్రకటించిన సంగతి మీకు అందరూ కూడా బాగా గుర్తే ఉంటుంది, చాలామంది గుర్తే ఉంటుంది. ప్రక్షాళన అంటే ఏంటి? ఇదే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కంప్లీట్గా ప్రక్షాళన అంటే ఏదో అనుకున్నారు అందరూ, కానీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మంచితనాన్ని మొత్తం కూడా చెడదొబ్బుతున్నారు. పరస్పరం కత్తులు నూరుకుంటున్న సందర్భం వచ్చేసింది టీటీడీ చైర్మన్, అదేవిధంగా ఈవో, అదనపు ఈవో వీళ్ళ టీంతో. ఫస్ట్ వీళ్ళ ముగ్గురిని ప్రక్షాళన చేయాలి. భక్తుల భక్షాళన జరుగుతుందనే విమర్శకు కూడా అవకాశం ఇచ్చారు వీళ్ళు ముగ్గురు కలిసి. నిజంగా తిరుమల వెంకన్న మీద ఏమాత్రం భక్తి భావన ఉన్నా ఈ ముగ్గురి మీద వేటు వేయాలి, లేదంటే తెలుగుదేశం పార్టీ ఇందరితో ఆ పార్టీ కనుమరుగైపోవడం ఖాయం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఏమవుతుందో అనే ఆందోళన ప్రతి ఒక్కరు కూడా మొదలైపోయింది ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఇంకా కొనసాగుతున్నారు. ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత, దుర్ఘటన జరిగిన తర్వాత కూడా ఇంకా వీళ్ళు కొనసాగుతున్నారు. వీళ్ళలో ఎవరు కూడా ఒక్కరు కూడా రాజీనామా చేయలే. బిఆర్ నాయుడు గారు కానీ, అంటే T T D chairman, E O Shyamalarao, A E O Venkaiah Chowdary, వీళ్ళు ముగ్గురు ఇంకా కొనసాగుతున్నారు. ఒక్కరు కూడా రాజీనామా చేయలే, ఒక్కరు కూడా సస్పెండ్ చేయలే ప్రభుత్వం. ఆల్రెడీ వీళ్ళు వీళ్ళ ముగ్గురి మధ్య సమన్వయ లోపం ఉంది. వీళ్ళు ఫ్యూచర్లో కూడా ఇలా కంటిన్యూ అయితే పరిస్థితి ఏంటి? వీళ్ళ సమన్వయ లోపం వల్లే కదా నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు మైక్ పట్టుకొని లడ్డు కల్తీ కల్తీ లడ్డు అని చెప్పేసి మాట్లాడాడు. ఆనాడు కూడా వీళ్ళు ఖండించలే, ఆనాడు ఖండించలే. నిన్న జరిగిన దానికి వీళ్ళు క్షమాపణ కూడా చెప్పలే. క్షమాపణ ఎవరికి కావాలండి? సస్పెండ్ చేసి పక్కన పెడితే భయం ఉంటుంది వచ్చే వాళ్ళకైనా సరే. చూడాలి మరి, ఇలానే కొనసాగితే తిరుమల తిరుపతి దేవస్థానం ఏమవుతుందనే ఆందోళన ప్రతి ఒక్కరు కూడా మొదలైపోయింది. ఇలానే కొనసాగితే ఇంక నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాడో చూడాలి.